Hi viewers, welcome to Indrakeeladri real estate. మా సంస్థ వారు మీ కొరకు ఒక చక్కటి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చారండి. ఇది వచ్చేసరికి కోటప్పకి వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట. కోటప్ప కొండకి వెళ్ళే మెయిన్ రోడ్డు, దాని పక్కన లెఫ్ట్ సైడ్లో ఉన్న చెరువు అండి ఇది. ఇటు వెళ్తే నరసరావుపేటకి వెళ్తారు మెయిన్ రోడ్డుకి, మెయిన్ రోడ్డు బైపాస్కి వెళ్తాం అనమాట. నరసరావుపేటకి వెళ్ళే బైపాస్ రోడ్డు వినుకొండ అటు. ఇక్కడ నుంచి అచ్చంపేట నుంచి మెయిన్ రోడ్డు 2 కిలోమీటర్లు అండి దూరం, మన నరసరావుపేటకి వెళ్ళే దూరం అన్నమాట. ఇది Achampet main road, Narasaraopet main Kotappakonda main road నుంచి లోపలికి 1 కిలోమీటర్ దూరం, 1 కిలోమీటర్ దూరం అండి లోపలికి. దాని దగ్గరలోని దాని పక్కనే వాగండి ఇది. ఎప్పుడు నిత్యం వాటర్ ఉంటుంది అన్నమాట వాగులో. అది ఇంజనీరింగ్ కాలేజీ అండి. 100 ఎకరాల్లో కొత్తగా వేస్తున్న ఇంజనీరింగ్ కాలేజీ. కాలేజీ పేరు కూడా జయంతి ఇంజనీరింగ్ కాలేజీ ఉంది, కాలేజీ అండి ఇది. ఇది కాకినాడలో కూడా ఉందండి జయంతి ఇంజనీరింగ్ కాలేజీ, 100 ఎకరాల్లో ఇప్పుడు ఇది ఇక్కడ నిర్మిస్తున్నారు. ఇది కూడా మొత్తం 100 ఎకరాల్లో ఉందన్నమాట ఇంజనీరింగ్ కాలేజీ. వాటర్ అండి, కాలువలోంచి వాటరు డైరెక్ట్గా బోరు ద్వారాగా పొలంలోకి పంపిస్తున్నారు. చూస్తున్నారు కదా వాటర్ ఫ్లోటింగ్ కూడా ఎలా ఉందో, బోర్లు మొత్తం చూస్తున్నారు కదా. ఈ వాగు పెద్ద వాగు అండి. ఇప్పుడు వాటర్ మాత్రం ఎప్పుడు నిత్యం ఉంటుంది, వాటర్కి కానీ దేనికి ఇబ్బంది ఉండదు అన్నమాట. ఇదిగోండి పొలము, ఇది మొత్తం వచ్చి 10 ఎకరాల పొలం అండి. 10 ఎకరాలు అన్నమాట. ఇది వచ్చేసరికి 10 ఎకరాల్లో ఉంటుంది పొలం మొత్తం, వరి పొలము. 2 పంటలు వస్తున్నాయండి. ఇది వాటరు ఉంది కాబట్టి రెండు పంటలు వేస్తారు. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా తాటి చెట్టు, ఆ తాటి చెట్టుకి కొద్దిగా అవతల ఉంటుందండి. అదే అద్దు ఇలా బారుగా అనమాట. ఈ బారు ఆ స్తంభాల నుంచి ఇదిగోండి అక్కడ వరకు, ఆ స్తంభాల వరకు మొత్తం 10 ఎకరాలు అన్నమాట. ఇది 10 ఎకరాలు.
రెండు పంటలు వస్తాయండి, రెండు పంటలు వస్తాయి. వాటర్ ఫెసిలిటీకి కానీ రోడ్డుకి కానీ ఇబ్బంది అయితే ఏమీ లేదు. వర్షాలు పడినా సరే మనకి కారు మాత్రం చైన్లోకి వచ్చేస్తుంది. మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ అండి. ఇక్కడి నుంచి నరసరావుపేట 8 కిలోమీటర్లు, కోటప్పకొండ 2 కిలోమీటర్లు కానీ 3 కిలోమీటర్లు కానీ ఉంటుంది. ఇది గవర్నమెంట్ వాల్యుయేషను ఎకరం ఇక్కడ వచ్చి 20 లక్షలు ఉంది. గవర్నమెంట్ వాల్యుయేషన్ మాత్రమే ఎకరం 20 లక్షలు ఉంది. దీని ప్రైవేట్ వాల్యుయేషను ఎకరం 25 లక్షలు చెప్తున్నారండి. ఎకరం 25 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.